ఎంతో రుచిగా, ఎంతో యమ్మీగా, పైగా ఎన్నో పోషకాలతో కూడినటువంటి జొన్నల తాలింపు లేదా జొన్నల గుగ్గిళ్ళు రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఎంత రుచిగా ఉంటుందో చెప్పలేను. దానికి గాను నేను తెల్ల జొన్నలు తీసుకున్నాను అనమాట. తీసుకుని దాన్ని శుభ్రంగా రెండు సార్లు వాష్ చేసేసుకుని ఫ్రెష్ వాటర్ వేసుకుని టెన్ అవర్స్ పాటు సోక్ చేసుకుంటామండి. ఆఫ్టర్ టెన్ అవర్స్ దాంట్లో ఉన్న వాటర్ని మనము వంపేసుకుంటాము, డిస్కార్డ్ చేసేసుకుంటాము. తర్వాత ఈ జొన్నల్ని మనం కుక్కర్లో యాడ్ చేసేసుకుంటామండి. నేను ఈ కప్పుతో జొన్నలు వేసుకున్నాను. దానికి గాను నేను వన్ is to three రేషియోలో వాటర్ యాడ్ చేసుకున్నానండి. ఒక గుప్పుడు పల్లీలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో నాలుగు విజిల్స్ వేయించుకున్నానండి. తాలింపు కోసం ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. కుక్కర్ కూడా చక్కగా విజిల్స్ వచ్చేసింది, చల్లారిపోయింది. దాంట్లో ఉన్న వాటర్ అంతా డ్రైన్ చేసాను. చూసారా, చక్కగా ఉడికిపోయింది. మీకు ఉడకలేదు అనిపిస్తే ఇంకో రెండు విజిల్స్ వేయించుకోండి. ఇంక ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకున్నానండి. ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. మీ ఇష్టం, బటర్తో చేసుకోవచ్చు, నెయ్యితో చేసుకోవచ్చు, నార్మల్ ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఇంకా దీంట్లో కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి టీ స్పూన్ మినపప్పు, టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చిని సగంగా కట్ చేసి వేసుకుని.